అబ్బా, పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేసుకోవడానికి బయట వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారా? ఎలా చేసుకోవాలి, నాకు డిజైన్ రాదు, కాంటెంట్ క్రియేషన్ రాదు అని చెప్పేసి power point presentations, slides, documents, websites ఇలాంటివి ఏమీ రాదు ఇలా అని చెప్పేసి బాధపడుతున్నారా? ముఖ్యంగా అయితే టీచర్స్కి, బిజినెస్ చేసే వాళ్ళకి వాళ్ళ ప్రాజెక్ట్స్ని ఎక్స్ప్లోర్ చేసుకోవడం కోసము చాలామందికి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్స్ అయితే యూజ్ అవుతుంటాయి కదా. సో అది సింపుల్ వేలో 10x స్పీడ్లో ఎలా చేసుకోవాలి అనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీరు ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా అర్థమవుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూజ్ అయింది అనుకుంటే మన jamieaihub channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. మీరు కూడా ఇలాంటి సర్వీసెస్ అందిస్తూ మనీ కూడా సంపాదించుకోవచ్చు. సో అది ఎలా చేయాలి, ఎంత ఈజీగా ఉంటుంది, జస్ట్ సెకండ్స్లో మనకి స్టన్నింగ్ ప్రెజెంటేషన్స్ అయితే మనకు కావాల్సినటువంటి డిజైన్స్లో, కావాల్సినటువంటి టెంప్లెట్స్లో ప్రొఫెషనల్గా, తర్వాత స్టైలిష్గా, సినిమాటిక్గా రకరకాల వెరైటీస్లో అయితే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. So let's start our video.
ముందుగా దీనికోసము క్రోమ్ బ్రౌజర్కి వెళ్ళేసి సర్చ్ బార్లో Gamma AI అని టైప్ చేయండి. gamma.ai లేదా GAMMA AI అని ఇచ్చినా కూడా మీకు ఇలా చూడండి, ఫస్ట్ వచ్చినటువంటి ఆ వెబ్సైట్ మీద అయితే క్లిక్ చేయండి. యాప్ కూడా ఉంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు యాజ్ your wish. కొత్త వాళ్ళైతే జీమెయిల్ అకౌంట్తో సైన్ అప్ అవ్వండి. నాకు ఆల్రెడీ లాగిన్ ఉంది, సైన్ ఇన్ అవుతున్నాను. చూడండి, ఇక్కడ మనకి క్రియేట్ విత్ AI అని ఉంది కదా, దీంట్లో మనకి 4 టైప్స్ ఉన్నాయి కదా. 4 టైప్స్లో మనము పీపీటీస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు as you wish. First one వచ్చేసి ప్రాంప్ట్ ద్వారా మనం జనరేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రెజెంటేషన్ టెక్స్ట్ ద్వారా చేసుకోవచ్చు. ఆ తర్వాత అది ఇంపోర్ట్ URL కూడా మీరు పేస్ట్ చేసి పీపీటీ జనరేట్ చేసుకోవచ్చు. తర్వాత జనరేట్ ఫ్రమ్ టెంప్లెట్స్ అనమాట. టెంప్లెట్స్ ఉపయోగించుకొని కూడా మీరు పీపీటీస్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. మీరు సోషల్ మీడియా ట్రై చేయాలనుకుంటే చేసుకోవచ్చు యాజ్ your wish. మీరు ఎలాగైనా ఈ 4 వేస్లో. సో ఒకటి నేనైతే క్లిక్ చేశాను, ప్రెజెంటేషన్స్ సోషల్. చూడండి జనరేట్. ఇక్కడ మీకు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఏ ఫార్మాట్లో, ఏ టెంప్లెట్ బేసా, మనకు 10 క్రెడిట్స్ మాత్రం వస్తాయి ఒక జీమెయిల్కి, ఒక డేకి. సో అలా మీరు ఈ కేటగిరీస్లో ఏ వెరైటీ కావాలో, ఎట్లా కావాలి అనేది మీరు ఇక్కడ చూసుకొని జనరేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ ప్రెజెంటేషన్ చేసుకోవచ్చు, వెబ్ పేజ్ చేసుకోవచ్చు, డాక్యుమెంటేషన్స్ చేసుకోవచ్చు, అండ్ అలాగే తర్వాత సోషల్ మీడియాకి చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా మీరు ఇక్కడ నుంచే జనరేట్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా వాళ్ళు ఇక్కడ ఇచ్చారు, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఒక్కొక్క దానికి మీరు ప్రెజెంటేషన్కి ఏ ఫార్మాట్లో ఉపయోగించుకోవచ్చు ఏంటి అనేది, సోషల్ మీడియాకి అయితే ఎలా, డాక్యుమెంటేషన్కి అయితే ఎలా, వెబ్ పేజ్కి అయితే ఎలా, ఏంటి అనేది మొత్తము <clears throat> క్లియర్గా అయితే మనకు అక్కడ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట కింద. అదంతా మీరు చూసుకొని మీరు కావాల్సినటువంటి పద్ధతిలో కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మీరు ఇలా ఈ విధంగా డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫస్ట్ ఇప్పుడు ఎస్ఎస్సి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కదా, పిల్లలకి మోటివేషనల్ ఉండి తర్వాత how to prepare and how to write exams అనే దానికి ఎలా గుర్తుంచుకోవాలి ట్రిక్స్, తర్వాత ఎలా వాళ్ళు మైండ్ సెట్ స్ట్రెంగ్త్ చేసుకోవాలి అనే దానికోసం అయితే నేను ఒక టెక్స్ట్ అయితే ఇక్కడ టైప్ చేస్తున్నా. బట్ నాకు ఎందుకు ఇక్కడ టైప్ అవసరం లేదు కదా అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు మనము చాట్ జీపీటీకి వెళ్ళి అక్కడే ప్రాంప్ట్ అడిగేద్దాము. సో ఇక్కడ టైప్ చేసిన కానీ ఎందుకైనా మంచిదని మళ్ళీ చాట్ జీపీటీకి అయితే పోదాం. ఇక్కడ చాట్ జీపీటీలో మంచి ప్రాంప్ట్ అయితే జనరేట్ చేసుకుందాము, ఎందుకంటే మంచి అవుట్పుట్ రావటం కోసము. సో నేను ఇక్కడ మనము ఈ మధ్యలో వచ్చిన కొత్త ఫీచర్ అనమాట ఇమేజెస్. సో ఇక్కడైతే నేను ఏం టైప్ చేస్తున్నానంటే ఇప్పుడు ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు కదా వాళ్ళు, how to prepare for that exams and mentally తర్వాత ఫిజికల్లీ వాళ్ళు ఎలా స్ట్రాంగ్ ఉండాలి, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉండాలి అనే దానికోసం అయితే నేను ఇక్కడ దీనికి ఒక ప్రాంప్ట్ జనరేట్ చేయవా అని చెప్పేసి ఇక్కడ టైప్ చేసిస్తే మనకి అంతా కూడా జనరేట్ చేసి ప్రాంప్ట్ అయితే మనకి క్లియర్గా ఇచ్చిందనమాట. సో దీన్ని ఇంకొంచెం రీడిజైన్ చేసి రీజనరేట్ చేయమని కొంచెం ప్రాంప్ట్ అయితే కొద్దిగా ఎడిట్ చేసి మళ్ళీ ఇస్తున్నాను, ఎందుకంటే నిజంగానే పిల్లలకి చాలా బాగా ఇప్పుడు ఉపయోగపడుతుంది ఇది. అందుకని నేను చాలా నీట్గా ఉండాలి అని చెప్పేసి ఇక్కడ స్టెప్ వైజ్గా నీట్గా మంచిగా జనరేట్ చేయని చెప్పేసి ఇక్కడ ఇస్తే మనకి మంచి ప్రాంప్ట్ అయితే ఇచ్చిందన్నమాట. వాళ్ళు ఎలా చదవాలి, ఎలా మైండ్ సెట్ ఉండాలి, 30 డేస్ వాళ్ళు ఎట్లా ప్రిపేర్ అవ్వాలి అనే దానికైతే చాలా బాగా మంచిగా మనకి ఇచ్చిందన్నమాట ఇన్ఫర్మేషన్ ప్రాంప్ట్. ఇదంతా కూడా మనం ఇక్కడ కాపీ చేసుకుందాం. చాట్ జీపీటీలో ఇచ్చినటువంటి ప్రాంప్ట్ను మనం ఇక్కడ కాపీ చేసేసి మళ్ళీ గామా ఏఐలో ఉన్నటువంటి ప్రాంప్ట్ ఆప్షన్ అయితే తీసుకొని అక్కడిక్కడ నేను పేస్ట్ చేస్తున్నా. జస్ట్ పేస్ట్ చేసి కింద చూడండి జనరేట్, జస్ట్ జనరేట్ అని ఇక్కడ ఎడిట్ ప్రాంప్ట్ మీరు ఏదన్నా మార్చుకోవాలనుకుంటే కింద ఎడిట్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మనము ఇక్కడ జనరేట్ చేసుకో. పక్కకు చూడండి ఇక్కడ టెంప్లెట్స్, టైప్స్ ఆఫ్ టెంప్లెట్స్ చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ టెంప్లెట్స్ అనమాట. పైన దాంతా కూడా పోర్షన్ ఏంటి, ఏం ప్రాంప్ట్ ఇచ్చారు, ఎలా ఇచ్చారు అనేది కింద చూడండి. ఒక్కటైతే నేను సెలెక్ట్ చేసుకున్నా, ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉన్నటువంటి ఒక్క టెంప్లెట్ అయితే సెలెక్ట్ చేసుకుంటే చూడండి, you are stronger than you think, why mental strength beats intelligence every time. చూడండి ఎలా ఎంత ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఎంత defeating your inner demons. So ఇలా మనకి ఎంత నీట్గా క్లియర్గా చక్కగా చూడండి, build an unbreakable unshakeable mind. So ఇట్లా అంటే వాళ్ళకి mentally, physically how to strong and how to prepare అని చెప్పేసి, your body is your secret weapon. So daily habits that transform your preparation. So ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా స్ట్రెంగ్తన్ అవ్వాలి, ఎలా మనం ముందుకెళ్ళాలి అనేది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఎంత ఫాస్ట్గా మనకైతే జనరేట్. పక్కనే చూడండి, ఇక్కడ చూపిస్తున్నవి. ఇక్కడ మీరు ఎడిట్ చేసుకోవచ్చు, కలర్ మార్చుకోవచ్చు, టెక్స్ట్ మార్చుకోవచ్చు, ఏదైనా సరే మీరు ఇక్కడ ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. Your 30 day challenge మనకు ఒక 10 అయితే స్లైడ్స్ PPTs అయితే జనరేట్ చేసింది. సో మీరు ఎలాంటి టాపిక్ అయినా సరే, మీకు కావాల్సినటువంటి టాపిక్ మీరు ప్రజెంటేషన్స్ టీచర్స్కి, స్టూడెంట్స్కి, బిజినెస్ మెన్స్కి, తర్వాత ఎంప్లాయీస్కి, బ్యాంకర్స్కి, ఇలా చాలామందికి చాలా రకాలుగా యూజ్ అవుతుంది అనమాట. చూడండి, ఇక్కడ ఎన్ని రకాలుగా ఉన్నాయో, ఇవన్నీ కూడా ఆప్షన్స్ అనమాట, నంబర్ ఆఫ్ ఆప్షన్స్. దీంట్లో 2 columns, 3 columns, 4 columns, borders ఎలా ఉండాలి, బుల్లెట్ పాయింట్స్ ఎలా ఉండాలి, ఆరో మార్క్ లాగా చూడండి, నంబర్ ఆఫ్ మనకి అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మీరు కావలసినటువంటి స్టైల్లో మీరు కావాల్సినటువంటి borders, slides, different kind of options అయితే మీరు ఇక్కడ తీసుకొని దీంట్లో మీకు నచ్చినట్టుగా తీసుకొని ఆ ఫార్మాట్లో అయితే మీరు ఇక్కడ మనము జనరేట్ చేసుకోవచ్చు అనమాట, ఎడిట్ చేసుకోవచ్చు. ఎడిట్ చేసుకొని ప్రొఫెషనల్గా చాలా అంటే చాలా బాగుంది ఇది. సో ఇది చాలా లేట్ అయింది వీడియో చేయాలనుకోటి, కానీ ఇప్పుడు కుదిరింది. సో మనకి ఇలా అయితే రెడీ అయిపోయాయి టెంప్లెట్స్ అన్నీ కూడా, ప్రెజెంటేషన్స్, PPTs అన్నీ కూడా రెడీ అయిపోయాయి, స్లైడ్స్. సో ఇప్పుడు మనం how to download అనేది చూద్దాం. పైన ఆప్షన్స్ ఉన్నాయి కదా, షేర్ అనే ఆప్షన్ ఉంది కదా పైన, ఆ ఆప్షన్ మీద మీరు ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి షేర్ అండ్ ఎక్స్పోర్ట్ అని కనిపిస్తుంది. దాని మీద ఓకే అన్న తర్వాత మీరు ఎన్ని రకాలుగా కావాలి అంటే అన్ని రకాలుగా చూడండి, ఇక్కడ ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయంటే అసలు అబ్బా, PDF రూపంలో, PNG ఫార్మాట్లో ఎన్ని రకాలంటే అన్ని రకాలుగా అయితే మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, షేర్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడ convert to PDF, PNG format, PPT format, రకరకాల ఫార్మాట్స్ ఉన్నాయి. నేనైతే ఇప్పుడు PPT ఫార్మాట్లో దీన్ని డౌన్లోడ్ చేస్తున్నా. చూడండి, సింగిల్ క్లిక్ ఇవ్వగానే మనకి డౌన్లోడ్ అయిపోతుంది. చూడండి, గ్రీన్ టిక్లో వచ్చేసి సక్సెస్ఫుల్గా మనకి PPT అయితే డౌన్లోడ్ అయిపోయింది. సో ఆ PPTని ఉపయోగించుకొని మీరు క్లాసెస్ చెప్పొచ్చు, మీ ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, మీరు ఏది కావాలనుకుంటే అది చాలా నీట్గా, అర్థవంతంగా, బ్యూటిఫుల్గా, యూనిక్ స్టైల్స్ తీసుకొని మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయింది అనుకుంటే తప్పకుండా
jamieaihub channel subscribe చేయండి. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే stay tune with jamieaihub subscribe చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.